హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య రామలక్ష్మి గదిలో ఉండగానే రామలక్ష్మి స్నానం చేసి మెల్లగా బయటికి వచ్చేస్తుంది. తల తుడుచుకుంటూ రామలక్ష్మి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. రామలక్ష్మిని చూసి శౌర్య డోర్ వెనకాల దాక్కుని చూస్తూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా తల తుడుచుకుంటూ అద్దం దగ్గరికి వెళ్ళిపోయి అద్దంలో చూసుకుంటూ తలని తుడుచుకుంటూనే ఇంకా అక్కడ ఉన్న బొట్టు తీసి నుదుటన పెట్టుకుంటుంది. ఇక అప్పుడే శౌర్య అది చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రామలక్ష్మిని చూసి. ఇక రామ దగ్గరికి వచ్చి వెనక నుంచి గట్టిగా హక్ చేసుకుంటాడు. అప్పుడే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలాగే అద్దంలో శౌర్యం చూసి షాకింగ్లో ఇంకా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. సార్ ఎప్పుడు వచ్చారు సార్, వదలండి సార్, వదలండి అని అంటూ రామలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే శౌర్య వదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఇలా అంటుంది, ఏంటి సార్ ఇలా చేస్తున్నారేంటి, వదలండి సార్ అని అంటూ రామ చెప్తుంది. అప్పుడు శౌర్య అంటాడు, లేదు నేను వదిలిపెట్టను కదా అని అంటూ గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక అలా హక్ చేసుకొని ఇంకా ఇద్దరు తోపులాడుకుంటూనే ఇంకా అలా వెళ్ళిపోయి మంచం మీద పడతాడు శౌర్య. శౌర్య మీదే రామలక్ష్మి పడుతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు శౌర్య. అలాగే రామలక్ష్మి కూడా అలాగే హ్యాపీగా ఫీల్ అవుతూ శౌర్యని ఒకరి కళ్ళల్లోకి ఒకరు అలాగే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉన్నప్పుడే రామలక్ష్మి అలా శౌర్యం చూస్తూ ఉంటే శౌర్య రామని చూస్తూ ఉంటాడు. సడన్గా రామలక్ష్మి పైకి లేద్దామని అనుకునే లోపే ఇంకా జుట్టు బటన్లో ఇరుక్కుపోతుంది. జుట్టు రావట్లేదు అని చెప్పి అబ్బా అని చెప్పి అరుస్తుంది. సార్ జుట్టు రావట్లేదు సార్, తీయండి సార్ అని అంటూ ఉంటే, అది నా బటన్లో మంచిగా రెస్ట్ తీసుకుంటుంది, నువ్వు కూడా నా గుండెల మీద రెస్ట్ తీసుకో అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటుంది, సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, ఇది తీయండి ఎవరైనా వస్తారు అని రామలక్ష్మి చెప్తే అప్పుడు శౌర్య అంటాడు, ఎవరైనా రానివ్వు, ఏమవుతుంది, మనము కాబోయే భార్య భర్తలమే కదా, ఇంకేం తప్పు చేయట్లేదు కదా అని శౌర్య అంటాడు. ఇక నేను ఏమైనా చేస్తున్నానా అని అంటూ, చూడు ఇలా భుజం మీద చేయి వేసానా, నేను ఇలా దగ్గరికి హక్ చేసుకుంటున్నానా, నేను ఇలా ముద్దు పెట్టుకున్నానా అని అన్నీ చేసేస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, సార్ ప్లీజ్ సార్ ఎవరైనా వస్తారు, నాకు చాలా భయంగా ఉంది, మీకు భయమే వేయట్లేదా సార్ అని అంటూ రామ అంటుంది. అప్పుడు శౌర్య ఇలా అంటాడు, ఏ ఎందుకు భయం, ఏం భయం లేదు నాకు అని అంటూ శౌర్య అంటే రామలక్ష్మి అంటుంది, మీకు దండం పెడతాను సార్, ఫస్ట్ లేవండి సార్, ఇది తీయండి అని అంటే, నేను తీయను కదా, అది కావాలనే అందులో ఇరుక్కుపోయింది, నేను తీయను అని అంటూ శౌర్య మొండిగా ఉంటాడు. ఇక కింద ఏమో రఘురాం వస్తాడు. జానకిని వచ్చి పలకరిస్తుంది. ఇక అప్పుడు రఘురాం జానకి నీళ్లు తీసుకురా అంటే జానకి నీళ్లు తీసుకువస్తే రఘురాం నీళ్లు తాగుతాడు. ఇక అప్పుడే అవును జానకి బయట ఎవరిది బుల్లెట్ ఉంది అని అడగటంతో జానకి అంటుంది, అల్లుడు గారు వచ్చారండి అని అంటూ జానకి చెప్తుంది. అవునా, ఎక్కడా అని అంటూ రఘురామ్ అంటే అమ్మాయి గదికి వెళ్ళాడు. వాళ్ళ ఇంట్లో ఏదో పూ వరలక్ష్మి వ్రతం పూజ ఉందంట, వాళ్ళ అమ్మ తీసుకురమ్మని చెప్పిందంట, అందుకే రామతో మాట్లాడతాడని చెప్తే పంపించాను అని జానకి చెప్తే అప్పుడు రఘురామ్ సరే నేను వెళ్ళి మాట్లాడేసి వస్తాను అని అంటూ పైకి లేచి వెళ్తూ ఉంటాడు ఆ గదిలోకి. ఇక రామ ఏమో శౌర్య మీద బెడ్ మీద ఉంటుంది కదా, అది చూసి రామలక్ష్మి టెన్షన్ పడుతూ వదలండి సార్ ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా శౌర్య లేవకుండా అలాగే రామలక్ష్మిని హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అంతలో కొంచెం స్టెప్స్ ఎక్కిన తర్వాత రఘురామ్ అమ్మ రామ అని చెప్పి పిలుస్తాడు. పిలిచేసరికి అమ్మో నాన్న అని రామలక్ష్మి అలాగే శౌర్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు శౌర్య రామ ఇద్దరు పైకి లేద్దామన్నా లేవటం రాదు, ఇంకా జుట్టు తీద్దామన్నా తీసే టైం లేక టెన్షన్ పడుతూ అటు ఇటు దొర్లుతూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పటికి శౌర్య చాలా ట్రై చేసి పైకి లేస్తాడు. అలా లేచి ఇంకా టెన్షన్లో ఇంకా దూరం పే వెళ్దామంటే జుట్టు ఇరుక్కుపోయి ఉంటుంది. మళ్ళీ బెడ్ మీద పడతారు. సార్ లేవండి సార్, మీకు దండం పెడతారు, నాన్న వస్తున్నారు అని రామలక్ష్మి చెప్తూ ఉంటే సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరు కూడా మళ్ళీ పైకి లేచి అప్పుడు శౌర్యకి ఏం చేయాలో అర్థం కాదు. రామ ఇది రావట్లేదు రామ అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే షర్ట్ విప్పండి విప్పండి అని అంటూ షర్ట్ మొత్తం విప్పేస్తే ఇంకా అప్పుడు రామలక్ష్మి ఇంకా షర్ట్ విప్పిన తర్వాత శౌర్య అక్కడ వెనకాల వెళ్ళి దాక్కుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఆ షర్ట్ని జుట్టుకి అంతా కట్టేసుకుంటుంది. అప్పుడు రఘురామ్ లోపలికి వస్తాడు. అమ్మ రామలక్ష్మి, శౌర్య వచ్చాడంట కదా, అల్లుడు గారు వచ్చారంట కదా, ఎక్కడమ్మా అని అడగటంతో అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, అది నాన్న అని అంటూ ఉంటే అదే అల్లుడు వచ్చారంట కదా ఎక్కడమ్మా అని అనటంతో అది ఆయన కిందికి వచ్చేసారు నాన్న అని అంటూ చెప్తుంది. కిందికి వచ్చారా, నేను కింద నుంచే కదా వస్తున్నా అంటే అవును ఇందాక వచ్చాడు, నాతో మాట్లాడేసి కిందకి వెళ్ళిపోయాడు అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ సరే నువ్వు కూడా వచ్చేసేయమ్మా అని అంటూ రఘురామ్ కిందికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శౌర్య మళ్ళీ అమ్మయ్య అని చెప్పి భయపడుతూ బయటికి వచ్చేసి వణికిపోతూ రామ షర్ట్ తొందరగా నా షర్ట్ ఇవ్వు అని అంటూ ఉంటే ఎందుకు ఇవ్వాలి సార్, మీకు షర్ట్ కావాలా, నేను ఇవ్వను అని రామలక్ష్మి అంటుంది. సార్ రామా అలా చేయొద్దు ప్లీజ్ షర్ట్ ఇవ్వు రామా అని అంటే ఇందాక నాకేం భయం, నేనేం భయపడను అన్నారు కదా సార్, మరి ఇప్పుడెందుకు భయపడుతున్నారు అని రామా అంటే అప్పుడు ఇలా అంటాడు శౌర్య, ప్లీజ్ ప్లీజ్ రామా మీ నాన్న కదా వచ్చింది అందుకే భయంగా ఉంది, ప్లీజ్ ఇచ్చేది రామా అని అంటూ ఉంటే లేదు సార్ నేను ఇవ్వను అని అంటూ ఉంటే నీకు దండం పెడతాను ఇవ్వు అని అంటే లేదు ఇవ్వనని చెప్పాను కదా అని అంటే చాలాసేపటికి సతాయించి ఇంకా షర్ట్ ఇస్తుంది. ఇక అప్పుడు షర్ట్ వేసుకొని శౌర్య గబగబా కిందికి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి శౌర్య అందరూ కూడా కిందకి వచ్చేస్తారు. రఘురామ్ ఏ బాబు ఎప్పుడొచ్చావు అని అంటే ఇందాకనే వచ్చాను మావయ్య, నేను పై రామతో మాట్లాడదామని వెళ్ళేసి వస్తున్నా అని చెప్పగానే ఇక అప్పుడే సరే సరే అని అంటే ఇంకా అప్పుడు జానకి సుందరమ్మ అందరూ వచ్చేస్తారు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది జానకి, ఇంట్లో పూజ చేసుకుంటున్నారంట అందుకే తీసుకురమ్మనంటే, అవును మావయ్య రేపు అమ్మ వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది, అందుకే ఇప్పుడు నేను ముందే చెప్పేసి వెళ్దామని వచ్చాను, రేపు రామని మీరు తీసుకెళ్ళమంటే రేపు వచ్చి తీసుకెళ్తాను అని శౌర్య చెప్తే అప్పుడు రఘురామ్ సరే బాబు తీసుకెళ్ళు అని అంటాడు. ఇక సుందరమ్మ అంటుంది, రామని మీ ఇంటికి ఎప్పుడో కోడల్ని చేసేసాం, నువ్వు ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చు అని అంటూ సుందరమ్మ అంటుంది. ఆ మాట వినేసరికి ఇక అప్పుడు శౌర్య సిగ్గుపడుతూ రామలక్ష్మి వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సరే నేను వెళ్ళొస్తానంటే జానకి అంటుంది, భోజనం చేసి వెళ్తూ కానీ ఉండు బాబు అంటే, లేదు లేదు నేను వెళ్తాను అని అంటూ చెప్పేసి ఇంకా అప్పుడు రామకి ఇలా చెప్పేసి అందరికీ చెప్పి వెళ్ళిపోతాడు శౌర్య. శౌర్య అలా వెళ్ళిపోయిన తర్వాత సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా ఏదో ముత్తైదువులు ఆడవాళ్ళు చేసుకునే పూజ అనుకుంటారు, ఇది భార్య భర్తలు సంతోషంగా ఉండటం కోసం చేసుకునే పూజ, వాళ్ళు అన్యోన్యంగా కలిసి ఉండాలని కొత్త దంపతులకి ఇది పూజ చాలా మంచిది అని అంటూ సుందరమ్మ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే పద్మ వాళ్ళంతా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జానకి అంటుంది, చారుని కూడా చేయమని చెప్పు పద్మ అంటే, అవును వదిన నేను చారు ఎక్కడుందో చూసి చెప్తా అని అనేసరికి అవును అని చెప్పని ఇంకా వాళ్ళు చారుని చేయమని పద్మ చెప్దామని వెళ్తుంది. ఇక చారు ఏమో గదిలో ఉంటుంది. చారు గదిలో ఇంకా మందు బాటిల్ని ఇంకా బొట్టు పెట్టి దానికి పూజ చేస్తూ పువ్వులు వేసి దండ వేసి పూజ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అలా చేస్తూ పాట పాడుతూ చాలా హ్యాపీగా ఉంటుంది చారు. ఇక అప్పుడే వెంకట్రావు అక్కడికి వస్తాడు. అమ్మ చారు ఏంటమ్మా పిలిచావు అని అంటే, ఇదిగో మావయ్య మీకోసం అని అంటే అది చూసి వెంకట్రావు షాక్ అయిపోతాడు. అదేంటమ్మా నువ్వు నా కోసం మందు తీసుకొచ్చావా, అది పూజ కూడా చేసి తెచ్చిస్తున్నావా అని అంటూ వెంకట్రావు అంటే, అవును మావయ్య మీకోసమే నేను చేసి తీసుకొచ్చాను, చూడండి ఎంత పెద్ద బాటిలో తీసుకోండి మావయ్య అంటే అది చూసి భయపడుతూ ఉంటాడు వెంకట్రావు. అమ్మో వద్దమ్మా, మీ మావయ్య చేతిలో ఇందాకనే చావు దెబ్బలు తప్పించుకున్నాను, చావు దాకా వెళ్ళేసి వచ్చాను, ఇప్పుడు వద్దమ్మా నాకు అని అంటాడు. అలా అంటే లేదు మావయ్య ప్లీజ్ తీసుకోండి, మీకోసం నేను ఇంత కష్టపడి తెప్పించాను తెలుసా అంటే, నువ్వు తెప్పించావు నా కోసమే, ఇది చిన్నది కూడా కాదు చాలా పెద్దది, చూస్తుంటే కళ్ళేమో వద్దు అంటున్నాయి, మనసేమో తాగాలి, నాలుకేమో తాగేసేయాలి అని చెప్తుంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ చారు ఇలా అంటుంది, అది కాదు తీసుకోండి తీసుకోండి అని చేతిలో పెట్టేస్తుంది. అది చూస్తూ ఇంకా ఇది దాచిపెట్టుకుందామని ప్యాంట్లోకి తోపితే అది వెళ్ళదు. అప్పుడు వెంకట్రావు అమ్మో ఇది ప్యాంట్లో దాచితే దాచుకునేది కాదు కదా, ఇలా భుజాల మీద పెట్టుకొని పోయేటంత పెద్దగా ఉంది అని అంటూ వెంకట్రావు అది తీసుకొని హ్యాపీగా నీలాంటి మంచి కోడలు దొరికిందమ్మా నాకు, చూడు ఇలా రోజు మందిస్తే నువ్వెంత గొప్ప కోడలు అని అనేసరికి అప్పుడే చారు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
చారు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంతలో పద్మ అలాగే పార్వతి ఇద్దరూ వస్తారు. వచ్చేసి అదంతా చూసి ఏంటే ఈ టేబుల్ మీద అన్ని పువ్వులు పూజ ఏదో కనిపిస్తుంది, ఏం చేసావే అని అంటే ఏం చేయలేదు అని అంటూ నేనేం చేస్తే ఏంటిలే మీకు అని అంటుంది. అప్పుడే పార్వ పద్మ అంటుంది, నువ్వు వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఆ పూజ అవసరమా అని చారు అంటే, నువ్వు శ్రీను బాగుండాలి అంటే మీరు ఆ పూజ చేసుకోక తప్పదు, అందుకనే చెప్తున్నాను అని అంటూ చెప్పగానే ఓ అవునా, ఆ పూజ చేస్తే మేమిద్దరం బాగుంటామా, అయితే చేసేద్దాం ఏముంది అంటే అప్పుడు పార్వతి అంటుంది, అంత ఈజీగా అవ్వదమ్మా, అన్ని సామాన్లు తెచ్చుకోవాలి, చాలా కథ ఉంటుంది దానికి అని అంటే అయితే తెచ్చేద్దాం ఎంతసేపు అంటే నువ్వు శ్రీను చేయాలి పూజ, వాడు కూర్చుంటాడు అసలు అని పద్మ అంటే ఆ కూర్చుంటాడు ఖచ్చితంగా కూర్చుంటాడు అని వెళ్ళిపోతుంది. అప్పుడు పద్మ అంటుంది, ఏంటో పార్వతి దీన్ని చూస్తుంటే భయంగా ఉంటుంది, ఎప్పుడు ఏం చేస్తుందో ఏమవుతుందో అని కంగారుగా ఉంది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి పద్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
శ్రీను
బయట నుంచి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఇంకా చారు వచ్చి ఇలా అంటుంది, బావా బావా మనం షాపింగ్కి వెళ్ళాలి, పూజ చేయాలి కదా, దానికోసం సామాన్లు తీసుకురావాలి, పట్టు చీర కొనాలి, అమ్మవారికి గాజులు కొనాలి, అన్నీ తీసుకోవాలి, పద బావా చాలా కొనాల్సి ఉంది అని అంటే అప్పుడు శ్రీను ఏ నేను నీ వెంట వస్తానా అని అంటూ పో ఇక్కడ నుంచి అని అంటే వెళ్ళిపోవాలా, అయితే నువ్వు నాతో పాటు షాపింగ్కి రావా అని చారు అంటే రాను అని అనగానే సరే ఇప్పుడే చెప్తా నీ సంగతి, మా పెదనాన్నతో చెప్తా అనేసి పెదనాన్న పెదనాన్న అని వెళ్ళపోతే చారు చెయ్యి పట్టుకొని శ్రీను ఆగుచారు అని అంటే ఇంకా అప్పుడే చారు అంటుంది, ఏంటి చెప్పు, వస్తున్నావు కదా అని అంటే వస్తాను పద అని సీరియస్గా అంటాడు. చారు శ్రీను అలా బైక్ దగ్గరికి వెళ్తూ ఉండగానే ఆదిత్య ఆద్య ఇద్దరు కూడా బైక్ దగ్గరికి వచ్చేస్తారు. ఆద్యం చూసి శ్రీను చాలా కోపంగా ఇంకా ఆదిత్య వెనకాల వెళ్తుందనేసి కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ సీరియస్గా అంటే ఏ అప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అనకూడదు అంటే సరే ఎక్కడికి మీ ప్రయాణం ఇలా అడగొచ్చా అని అంటూ అంటాడు. అలా అనేసరికి ఆద్య అలా చూస్తూ ఉంటుంది. ఇక మేము పూజకి సామాన్ తేయడానికి వెళ్తున్నాం అని అంటూ ఆదిత్య చెప్తాడు. ఇక అప్పుడు శ్రీను అంటాడు, ఆద్య నేను చారు కూడా దానికోసమే వెళ్తున్నాం, రా ముగ్గురం వెళ్దాం అని అంటాడు. అప్పుడు ఆద్య అంటుంది, లేదు త్రిబుల్ రైడింగ్ కరెక్ట్ కాదు, నేను రాను, నేను ఆదితో వెళ్తాను, నువ్వు వెళ్ళు అని అంటూ చెప్తే రా అని చెప్తున్నా కదా అని అంటూ శ్రీను గట్టిగా అంటే ఇంకప్పుడు ఆద్య అంటుంది, చారుని తీసుకొని వెళ్ళమంటున్నాను కదా అనేసి ఆద్య ఆదిత్య బైక్ మీద ఎక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు సీరియస్గా చూస్తూ ఉంటే చారు అంటుంది, బావా ఎంతసేపు చూస్తావు, అక్కడ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పద మనం షాపింగ్ చేయాలి అని అనేసరికి సరే అని శ్రీను చారు ఇద్దరు బైక్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అప్పుడు శ్రీను సీరియస్గా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ దగ్గరికి వచ్చేసి రేయ్ అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆదిత్య చూసి నన్నా అని అంటే లేదు లేదు ముందు కారు వస్తుంది దాన్ని చూసి అన్నా అని అంటూ చెప్తాడు శ్రీను. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇంకా వీడి వెనకాల వెళ్ళాలా అని తిట్టుకుంటూ ఆద్యని సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు శ్రీనుకి కోపం రావాలి అంటే శ్రీను ఆ చారుతో బాగుండాలని ప్రయత్నం చేస్తుంది కదా ఆద్య. అప్పుడు ఆద్య ఆదిత్య భుజం మీద చెయ్యి వేస్తుంది. ఇక అప్పుడే ఆదిత్య ఆద్య ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ చారు ఆద్య భుజం మీద చేయి వేసిందని చెప్పి శ్రీను భుజం మీద చారు చేయి వేస్తుంది. శ్రీను చిరాకు పడిపోతూ ఇలా ఊగిపోతూ ఉంటాడు బైక్ మీద. ఇక అప్పుడు కోపంగా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.